నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి షైన్ ఒకటి సర్వీసింగ్ వచ్చింది. అలాగే దానికి ఫోర్క్ ఆయిల్ సీల్ కూడా వేయాలి. ఆయిల్ సీల్ లీక్ అవుతుంది ఫ్రంట్ లెఫ్ట్. సో దానికోసం అని చెప్పేసి సర్వీసింగ్ చేస్తూ ఈ ఫోర్క్ ఆయిల్ సీల్ కూడా వేయటం అనేది ఒక మిత్రుడు అడిగాడు, అనా ఫోర్క్ ఆయిల్ సీల్ కూడా ఎలా చేయాలో ఒకసారి క్లియర్గా చేసి చూపించానా, నేను చెప్పకపోయినా మా కుర్రోళ్ళు వీడియో చూసి నేర్చుకునేలాగా ఉండాలన్నా అని చెప్పేసి అన్నాడు. సో దానికోసం అని చెప్పి చూపిస్తున్నానన్న. ఇది సీనియర్లకైతే కాకపోవచ్చు, జూనియర్లు నేర్చుకునే వాళ్ళు చూడండి. ఫస్ట్ వచ్చేసి ఆ front wheel front left side అనేది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి 19 నట్ ఉంది కదా, 19 నట్ ఓపెన్ చేసుకోండి క్లియర్గా. 19 నట్ ఓపెన్ చేసేసి ఆ యాక్సిల్ బోల్ట్ తీసేసుకుంటే మీకు వీల్ బయటకు వచ్చేస్తుంది. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, బట్ ఏంటంటే నేను చెప్తున్నాను ప్లస్ చూపిస్తున్నాను కూడా మీకు. ఒకసారి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి చూస్తే వీడియో క్లియర్గా మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే పైన 12 నెంబర్ బోల్ట్ ఒకటి ఉంటుంది, మధ్యలో కూడా మధ్యలో ఒక బోల్ట్ ఉంటుంది షాక్ అబ్జర్కి. ఈ కింద వచ్చేసి 8 నెంబర్ బోల్ట్ ఉంటాయి, మడ్డగాడికి పట్టుకొని ఉంటాయి అన్నమాట. ఈ 8 నెంబర్ బోల్ట్ రెండు ఓపెన్ చేసేసుకొని ఆ పైన వచ్చేసి 12 నెంబర్ బిట్టుతో ఓపెన్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. స్పానర్తో వెతికితే ఒకసారి స్లిప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. సో మీరు బిట్టు బిట్టు హ్యాండ్లు పెట్టి తీసుకోండి. ఇప్పుడు ఆ పైన బోల్ట్ వచ్చేసి ఓపెన్ చేసుకుంటే మధ్యలో ఒక బోల్ట్ ఉంటుంది 12 నెంబర్ది, దాన్ని లూజ్ చేసుకోవాలి, కంప్లీట్ తీయాల్సిన అవసరం లేదు. ఈ బోల్ట్ని చూపిస్తున్నాను చూడండి. ఈ బోల్ట్ని ఏం చేస్తారంటే లూజ్ చేసుకోండి. ఒక్కోసారి 14 ఉంటుంది, ఒక్కోసారి 12 నెంబర్ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మడగాడు మొత్తం బయటికి తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇటు పక్క ఇటు సైడ్ కాబట్టి. అటుపక్క వచ్చేసి డిస్క్ బ్రేక్ ఉన్నప్పుడు మాత్రం అది కూడా లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్కి ఏం అవసరం లేదు. ఆ 8 నెంబర్ బోల్ట్ తీసుకుంటే తీసుకుంటే వచ్చేస్తుంది. ఇప్పుడు బయటికి తీసేటప్పుడు ఏం చేద్దామంటే అక్కడ మధ్యలో ఉన్న అక్కడ బోల్ట్ని కిందకి మొత్తం కంప్లీట్ తీయకోకుండా బోల్ట్ టైట్ చేసేసుకొని ఆ పైన 21 పెట్టి ఆ నట్టును ఓపెన్ చేసుకోవాలి. కొంచెం లూజ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం లూజ్ చేసి బయటికి తీసేసి అప్పుడు ఈజీగా ఇప్పుడు చూడండి పైకి తిప్పుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే లేదంటే కొట్టి కొట్టి తీయాల్సి వస్తుంది కిందకి తీస్తే. సో అందుకని చెప్పి మధ్యలో పెట్టి మనం ఏం చేయాలంటే దాన్ని అక్కడే కొంచెం లూజ్ చేసి బయటికి తీసేయాలి.
బయటికి తీసేసుకోవచ్చు.
సో ఇప్పుడు బయటికి తీసిన తర్వాత ఆ పైప్ ఒకటి వచ్చింది, ఆ వాషర్ ఒకటి వచ్చింది బయటికి. సో ఇప్పుడు స్ప్రింగ్ తీసేసి పక్కకు పెట్టేద్దాం. మన ఆయిల్ మొత్తాన్ని ఏం చేద్దామంటే మొత్తం దీంట్లో కూడా షాక్ అబ్జర్లో ఆయిల్ ఉంటుంది కదా, పాత ఆయిల్, దాన్ని వంచేసేసి మొత్తం అట్లా ఒక 4-5 సార్లు కొడతా ఉండంటే మొత్తం కిందకి వెళ్ళిపోతుంది ఆయిల్ మొత్తం.
ఇప్పుడు ఏం చేస్తారంటే షాక్ అబ్జర్వ్ ఆ పైపుని బయటికి తీయాలంటే షాక్ అబ్జర్వ్ ఇది రాడ్ కావాలి కదా, ఇది కంపల్సరీ. అది ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా కంపల్సరీ ఉండాలి. సో ఈ రాడ్ పెట్టి ఆ రాడ్లోకి గుచ్చేసేసి ఇటు పక్కన వచ్చేసి లోపల 6 నెంబర్ బోల్ట్ ఉంటుంది. ఆ బోల్ట్ అనేది చాలా టైట్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇది చూపిస్తున్నాను క్లియర్గా. 6 నెంబర్ ఎలన్కి ఇది పెట్టి తీయాల్సి వస్తుంది, ఎలన్కి హెడ్ బోల్ట్. సో దాన్ని మనం ఏం చేయాలంటే ఇట్లా రాడ్ షాక్ అబ్జర్వర్ రాడ్లో పెట్టేసి ఆ పైనుంచి ఏదైనా కరెక్ట్గా బోల్ట్ ఒకటి తీసుకొని యాక్సెల్ పాత యాక్సెల్ తీసుకొని అట్లా 4 దెబ్బలు కొట్టిన తర్వాత 6 నెంబర్ బోల్ట్ పెట్టి 6 నెంబర్ ఎల్ఎన్కి పెట్టేసేస్తే అదనేది ఫ్రీగా ఓపెన్ అయిపోతుంది.
మీరు వాయిస్లో చెప్పాలి, అక్కడ 6 నెంబర్ ఎల్ఎంకి వచ్చింది, దాంట్లో అది ఓపెన్ చేయాలి ఎట్లాగని
చూపించాలి ముందు,
ఎందుకంటే ఆ బండి
చెప్తే సరిపోద్ది.
చూపించాలి. నువ్వు కషాకష చేసుకుంటూ పోతుంటే ఆటోమేటిక్ తీసిన తర్వాత
టైట్ చేసి ఉంటాం కాబట్టి ఎప్పుడు టైట్ ఉండి ఉంటుంది కాబట్టి అది తీయటానికి తొందర రాదు.
అలా 6 నెంబర్ ఎల్ఎంకి వస్తుందని చెప్తే సరిపోతుంది ఓపెన్ చేసేది.
సో తిప్పడం చాలా కష్టం అనమాట, స్లిప్ అయిపోద్ది. ఒకసారి అలా చేయకు, మీరు డైరెక్ట్గా అలా కొట్టకోకుండా తీద్దాం అనుకుంటే ఎలన్కి అనేది స్లిప్ అయిపోద్ది.
ప్రతిదీ బయటికి తీసి చూపించాలి. అదే నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావు, నేనేమో చేసుకుంటూ వెళ్ళిపోతావు.
సో దాంట్లో నుంచి 6 నెంబర్ బోల్ట్ వచ్చింది చూసారా, దానికి వాషర్ కూడా ఉంటుంది లోపల, కాపర్ వాషర్ ఒకటి వస్తుంది.
క్లారిటీ పెట్టవట్లేదు, వాయిస్ చెప్తే సరిపోతుంది.
తర్వాత ఇలా బయటికి తీసేసేస్తే ఆ రబ్బర్ని బయటికి అట్లా
అక్కడ ఎలాంటి నెంబర్ బోల్ట్ వస్తుంది, అది అక్కడ
అట్లా అట్లా చెప్పాలి, అట్లా
తీసేసుకోవాలి.
ఓపెన్ చేస్తే
బయటికి
కాదు.
ఎట్లా ఓపెన్ అవుతుందని చెప్తే సరిపోతుంది.
ఎప్పుడైనా సరే అట్లా చెప్పకూడదు,
ఆ రబ్బర్ని ఇలా బయటికి తీసుకోవచ్చు, బయటికి తీసేయాలి.
ప్రతిదీ చెప్పాలి.
తర్వాత ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ బుష్ ఒకటి ఉంటుంది పైన, ఈ బుష్ అని ఉంటుంది. ఆ బుష్ బయటకు తీసేసి చూసుకోవచ్చు, అది ఖాళీ బుషే, దానికి సపోర్టింగ్ చేసి ఇచ్చినట్టున్నాడు.
అట్లా చెప్తే ఎవడు వీడియో చూస్తాడు, క్లారిటీ చూపించకుండా
అది తీసేస్తే బుష్ తీసేస్తే థ్రెడ్డింగ్ అనేది లోపల ఉంది చూడండి, ఈ రాడ్లో ఇచ్చాడు థ్రెడ్డింగ్, ఈ రాడ్లో థ్రెడ్డింగ్ ఇచ్చాడు. సో ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో ఆయిల్ సీల్ ఉంది, ఆయిల్ సీలు పైన వచ్చేసి ఒక లాక్ ఇచ్చాడు, ఐరన్ది చిన్న లాక్ ఇస్తాడు. దీన్ని మనం చిన్న స్క్రూ డ్రైవర్ పెట్టేసేసి ఆ లాక్ని అట్లా చిన్న స్టెప్ ఉంటుంది, ఆ స్టెప్ నుంచి బయటికి లేపితే వచ్చేస్తుంది. చూసారా, అది ఇట్లా రింగ్ లాగా ఉంటుంది అనమాట.
చూపించి నన్ను పెట్టు.
అది లాక్ అనమాట, అది ఏది ఆయిల్ సీల్ బయటికి రాకుండా ఉండటం కోసం అని చెప్పేసి అది ఇచ్చాడు. సో ఆయిల్ సీల్ని ఇట్లా పెద్ద మైనస్ పెట్టి స్క్రూ డ్రైవర్ పెట్టేసి ఇలా బయటికి తీసేసుకొని దాన్ని బట్ట పెట్టి
నీ చేతిలో సగం వద్దు
చేతులు లేకుండా చేతితో చేయాలి మరి.
నీట్గా క్లీన్ చేసుకోవాలి.
చూపించాలి. అదే నువ్వు చేసుకుంటూ పోతే కాదు,
బట్ట పెట్టి ఇట్లా నీట్గా క్లీన్ చేసేసుకుంటే మంచిది. అలాగా షాక్ అబ్జర్వర్ పైప్ని కూడా నీట్గా క్లీన్ చేయాలి. నీట్గా క్లీన్ చేసేసి ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలంటే షాక్ అబ్జర్వర్ పైప్ని పెట్టేసేయటమే. ఆయిల్ సీల్ అనేది మనం ఎప్పుడైపోయాలో చూపిస్తాను మీకు.
క్లీన్ చేయాలి.
కొంతమంది ముందే వేస్తుంటారు, అలా కూడా చేయొచ్చు. కాకపోతే ఇది మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వెళ్ళిపోద్ది అనమాట.
పెట్టే.
ఇట్లా అయితే చూడు, ఆ బోల్ట్ని మొత్తం నీకు ఇందాక రస్ట్ ఉంది కదా, మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ పైనుంచి టైట్ చేసేసేస్తే ఆ పైనుంచి అలా టైట్ చేసేసి ఇది ఫుల్ టైట్ చేసేసుకోండి. ఎందుకంటే కంపల్సరీ టైట్ ఉండాలి. కింద అట్లా కాళ్ళు పెట్టి పట్టుకొని ఆ పైన టైట్ చేసేసుకుంటే టైట్ అయిపోద్ది.
టైట్ అయిపోయిన తర్వాత తీసేసి ఆ కింద షాక్ అబ్జర్వ్ పైపుది అది తీసేస్తే అది వచ్చేస్తుంది. ఇలాగా వచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆయిల్ సీల్ వేయాలి. దీనికి వచ్చేసి షైన్ బండి కాబట్టి ఇది స్ప్లెండర్ ఆయిల్ సీల్ వచ్చేస్తుంది. స్ప్లెండర్ ఆయిల్ సీల్ వేసుకోవాలి దీంట్లో. ఈ ఆయిల్ సీల్ కూడా ఎటు పక్క వేయాలి చూడండి భయ్యా.
చూపించు ఒకసారి.
మీకు ఆ రింగ్ ఉన్నది ఇప్పుడు ఇటు సైడ్ లోపల సైడ్ వచ్చేసి ఇట్లా కొంచెం స్టెప్ లాగా ఉంటుంది, పైన వచ్చేసి కొంచెం డెప్త్ తక్కువ ఉంటుంది. ఇటు వచ్చిందో అటు పక్క డెప్త్ ఎక్కువ ఉంటుంది, ఇటు పక్క డెప్త్ తక్కువ ఉంటుంది. చాలామంది కొంతమంది తెలియక ఇటు పక్క ఉల్టా వేస్తారు. సో అప్పుడు కూడా ఆయిల్ సీల్ ఒకసారి లీక్ అవుతూ ఉంటుంది. కనుక ఆయిల్ చూసి ఖచ్చితంగా వేసుకోండి మీరు, ఎందుకంటే ఒక చిన్న ఎక్కువ స్టెప్ ఎక్కువ ఉంటుంది, ఆ స్టెప్ ఎక్కువ ఉన్నది లోపల పెట్టుకోవాలి. ఈ షాక్ అబ్జర్వ్ పైపులు కొట్టుకోవడానికి కోసం ఈ బయట దొరుకుతాయి, కంపల్సరీగా ఇవి కొనుక్కొచ్చుకోండి. ఇవి ఉండటం వల్ల చాలా ఈజీ అనమాట. ఆ పైప్ వేసి స్ప్లెండర్ ఆ బుష్ వేసేస్తే పైనుంచి 2 దెబ్బలు 4-5 దెబ్బలు కొడితే ఆయిల్ సీల్ ఈజీగా లోపలికి వెళ్ళిపోద్ది, పర్ఫెక్ట్గా వెళ్ళిపోద్ది, ఈజీగా వెళ్ళిపోద్ది. సో ఇవి అనేది బయట దొరుకుతాయి, అవి తెచ్చుకొని ఆయిల్ సీల్ కొట్టేయి తీసుకొచ్చి మనం కొట్టుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మన దగ్గర లాక్ ఖచ్చితంగా మళ్ళీ లాక్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ లాక్ని అనేది మనం ఆ లాక్ని దానిలో కూర్చోబెట్టేసేసి ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని సన్న అలా నొక్కితే లోపల నొక్కితే వచ్చి మళ్ళీ స్లాట్లో కూర్చుంటుంది. ఆ లాక్ ఇచ్చిన స్లాట్లో కూర్చుండిపోద్ది. సో ఇప్పుడు ఏం చేయాలంటే పైనుంచి మళ్ళీ ఒక రబ్బర్, ఆ రబ్బర్ దీని ఒకటి తీసాం కదా పక్కన, అది ఆ రబ్బర్ తీసుకొని మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసుకొని దీన్ని, ఎందుకంటే పాత ఆయిల్ ఉంటుంది కాబట్టి క్లీన్ చేసేసుకొని మళ్ళీ పైనుంచి వేసేసుకోవాలి. ఆయిల్ సీలు వేయటం అనేది ఇంతే. ఇంకా ఆయిల్ సీల్ బయటికి తీసామా, ఆయిల్ సీల్ కొత్తది వేసామా, ఇది ఇట్లా పైనుంచి మళ్ళీ రబ్బర్ పెట్టేసుకోవాలి. సో ఆయిల్ సీల్ వేయటం అయితే అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం దీంట్లో ఆయిల్ ఎంత పోయాలి, ఆయిల్ ఎంత పోయాలనేది, ఆయిల్ వచ్చేసి దీంట్లో 150 ml పోయాలి. మీకు ఆ డబ్బా వచ్చేసి 300 ml దొరుకుతుంది.
డబ్బా చూపిస్తా దగ్గర.
దీంట్లో సగం అంటే 150 ml. దీంట్లో మీకు దగ్గరకు చూపిస్తాను కావాలంటే చూడండి ఒకసారి. దీంట్లో వచ్చేసి 150 ml పోయాలి. ఇది వైట్గా ఉంటుంది, బెస్ట్ సూపర్ ఇది కూరకాయలు. ఇక్కడ 150 ml దగ్గర 150 ml పోసి మళ్ళీ దాంట్లో మనం షాకప్ జార్లో పోసేసుకోవాలి. ముందు స్ప్రింగ్ వేసిన తర్వాత పోయొచ్చు, స్ప్రింగ్ వేయకుండా కూడా పోసుకోవచ్చు. మేమైతే ముందు ఒకసారి స్ప్రింగ్ వేసేస్తాం, ఒకసారి చేయకుండా కూడా పోస్తాం. ఈ ఆయిల్ పోసేసుకొని తర్వాత మనం స్ప్రింగ్ వేసుకోవాలి. దాంట్లో స్ప్రింగ్ కూర్చోబెట్టేసుకొని
ఉల్టా వేస్తున్నావా?
అది దగ్గరకు ఉన్నదేమో స్ప్రింగ్ దగ్గరకు ఉన్నదేమో లోపల పెట్టుకొని, కొంచెం గ్యాప్ ఎక్కువ ఉన్నదేమో బయటికి పైకి ఉండాలి.
కిందకి వేస్తున్నా, పైకి వేస్తున్నట్టున్నావు. ఉంది.
అలా పైకి పెట్టేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం వాషర్ ఒకటి వేసుకోవాలి. ఆ వాషర్ అనేది ఆ స్ప్రింగ్ పైన వస్తుంది. ఆ వాషర్ కూడా దాంట్లో వేసేసుకొని నెక్స్ట్ చిన్న పైప్ వచ్చింది కదా, ఆ పైప్ దాంట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఆ షాక్ అబ్జర్ది పైన నట్టు లాకింగ్ నట్ అనేది లాక్ పెట్టేసుకోవడమే.
పెట్టినారు. మళ్ళీ తీసి పెడదాం. కింద నొక్కు పైపుని. వాచరు వాచరు పైకి
అది వాషరు స్ప్రింగ్ పైన వచ్చింది ఆ పైపు. నెక్స్ట్ ఏంటంటే అది దాని లాకింగ్ నట్టు 21 ఇది లాకింగ్ నట్టు. సో 21 స్పానర్ పెట్టి ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా దీన్ని కొంచెం టైట్ చేసి కొద్దిగా ఆ తర్వాత స్పానర్ పెట్టేసి తిప్పేసుకోవాలి. మనం చేత్తో తిప్పింది అంత ఫుల్ టైట్ అవ్వదు, కంప్లీట్ టైట్ అవ్వదు. మనం ఇందాక ఏం చేసాం, మధ్యలో పెట్టి ఒకసారి ఓపెన్ చేసాం కదా, ఆ ఆయిల్ కిందకి ఎట్లా అయిందంటే ఆయిల్ మళ్ళీ కిందకు కూడా వెళ్ళడం కోసం అని చెప్పేసి ఇట్లా మళ్ళీ తిప్పాము. సో అట్లా మనం ఓపెన్ చేసి మళ్ళీ కిందకి యాక్షన్ మూమెంట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అలా పైకి పెట్టేసి కొంత లెక్క పెట్టేసి మళ్ళీ మధ్యలో లాక్ చేసేసి ఆ బోల్ట్ అనేది మళ్ళీ టైట్ చేసేయాలి. మళ్ళీ మనం
ఫోన్ చేసింది ఇప్పుడే. మా బావగారు బండి
ఆ ప్లాట్ పానా పెట్టేసి మళ్ళీ దాన్ని మనం టైట్ చేసేసేయాలి.
అల్వాల్లో ఉంటారు వాళ్ళు. చెప్తారు.
ఇక్కడ లాక్
తర్వాత అవెంజర్ బండి ఉంది కదా మన దగ్గర, ట్యాంక్లో మంచి ప్రాబ్లం అంట లాక్ దొరికిందా?
చేసి దీన్ని ఫుల్ టైట్ చేసుకోవాలి. లేదంటే పైనుంచి ఆయిల్ లీక్ అయిపోతుంటుంది ఒకసారి.
సెట్
ఇంత చేత్తో మనం అయినంత వరకు చేసాం కదా అని చెప్పి వదిలిపెట్టకూడదు. దీన్ని కంపల్సరిగా మనం అక్కడ పైన పెట్టి లాక్ చేసి టైట్ చేసిన తర్వాత మళ్ళీ లూజ్ చేసుకొని ఆ లాక్ చేసిన బోల్ట్ని లూజ్ చేసేసి పైకి జరిపేసి టైట్ చేసేద్దాం.
తీసుకో బండి తీసుకో.
ఈరోజు నైట్ 9 అయినా పర్లేదు కదా?
సో అక్కడ కొంచెం లూజ్ చేసుకుంటే మనకి
అవదా?
బండి వచ్చేసి నీ పొద్దున్న తీసుకురావాలా మేము తొందరగా.
లూజ్ చేసుకొని పైకి వరకు పెట్టేసుకొని నెట్టేసుకొని పైకి
12 అయిపోయింది వచ్చేసరికి.
12 6 అయ్యింది.
పెట్టేసుకొని అక్కడ పైన టైట్ చేసేద్దాం. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇట్లా పైకి పెట్టేసేసుకొని పైకి జరిపేసుకొని సో పైకి వచ్చేసింది కదా.
పెట్టు
పైన వచ్చేసి 12 నెంబర్ నట్టు ఉన్నది కదా, లాకింగ్ నట్టు.
ఒకసారి
ఆ లాకింగ్ నట్టు ఇది మళ్ళీ చూపిస్తా చూడండి. ఆ లాకింగ్ నట్ అనేది ఆ లాకింగ్ నట్ని మనం మళ్ళీ టైట్ చేసేసుకోవాలి.
పెట్టు.
పైకి వరకు బాగా పైకి వరకు నెట్టాలి. పైకి నెట్టిన తర్వాత పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చిన తర్వాత దీన్ని లాక్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మనం ఈ బోల్ట్ని టైట్ చేయాలి. కింద నుంచి మనం తీసి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టేటప్పుడు ఈ బోల్ట్ని కంపల్సరీగా లాక్ టైట్ చేసేసేయాలి. టైట్ చేసిన తర్వాత మధ్యలో బోల్ట్ని మనం లాక్ చేయాలి. ఈ బోల్ట్ని కంపల్సరీ ఫస్టే టైట్ చేయాలి. ఎందుకంటే కింద కొంచెం గ్యాప్ ఉన్నా కానీ పైకి వచ్చేసి లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయిన తర్వాత మనం కింద అప్పుడు మధ్యలో బోల్ట్ని లాక్ చేసుకోవాలి. ఈ బోల్ట్ని ఫస్ట్ లాక్ చేసుకోండి కంప్లీట్గా. అది అయిపోయిన తర్వాత మధ్యలో బోల్ట్ని లాక్ చేసేసుకోవచ్చు. ఇక మధ్యలో బోల్ట్ని లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మడగాడికి 8 నెంబర్ స్క్రూస్ ఉన్నాయి కదా, ఆ స్క్రూస్ అనేది మనం టైట్ చేసుకోవాలి. ఇది 8 నెంబర్ స్క్రూస్ పెట్టి లోపల క్లాంప్ ఉంటుంది. ఆ క్లాంప్ అనేది మీకు చూపిస్తాను.
సరే, లోపల చూపించింది చూద్దాం.
సరే ఒక్క నిమిషం ఆగండి, మీకు లోపలికి తిప్పి కెమెరా చూపిస్తాను. ఓకే, చీకటిగా ఉంది కదా, చీకటిగా ఉంది. మీకు ఒక్క నిమిషం లైట్ వేసి చూపిస్తాను. లోపల క్లాంప్ వస్తుంది, అదిగోండి చూసారా, ఇది క్లాంప్.
ఎటు విరిగిపోయినట్టుంది ఒకటి.
ఒక్కోసారి భయ్యా ఇది ఇరిగిపోయింది, దీనిది నట్టు ఒకటి. ఆ క్లాంప్ది మనం ఏం చేయాలి సరే నట్టు పెట్టేసి మనం టైట్ చేసుకోవచ్చు. ఇరిగిపోయింది కదా అవసరం లేదని వదిలిపెట్టొద్దు, కింద మనం నట్టు పడిపోద్ది కదా.
ఎక్కడ బోల్ట్ ఎక్కడ ఉంది, నువ్వు ఎక్కడ పెడుతున్నావు?
8 నెంబర్ స్క్రూస్ పట్టుకోవడానికి ఒక నట్టు ఉంటుంది. ఆ నట్టు అనేది మళ్ళీ మనం యాజ్ టీజ్కి పెట్టేసేసి దీనికి ఇప్పుడు 4 ఉంటాయి, నాలుగుట్లో ఒకటి ఏదో ఇరిగిపోయింది కదా అని చెప్పేసి ఆ క్లాంప్ మొత్తం తీసి మనం వేయలేము.
హలో.
ఆ క్లాంప్కి ఆ ఇరిగిపోయిన నట్టుని కూడా మనం లాక్ పెట్టి మళ్ళీ టైట్ చేసి లాక్ చేసేయచ్చు. లాక్ చేసి ఇప్పుడు బయట మీకు చూసారు కదా, అది ఇరిగిపోయింది అయినా దాని లోపలికి పెట్టి మనం టైట్ చేసేసాము. సో ఇటు నుంచి మళ్ళీ మనం 8 నెంబర్ స్క్రూస్ని టీపాన పెట్టేసి ఫుల్ టైట్ చేసేసుకుని 2 బోల్ట్లను కూడా టైట్ చేసేసుకొని మనం ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బయటికి తీసాం కాబట్టి అక్కడ షాక్ అబ్జర్వర్ అక్కడ అయిపోయింది మొత్తం. ఇక మనం ఆయిల్ సీల్ వేసేసాము, పెట్టేసాము. ఇప్పుడు ఏంటంటే మనం ఇక రిటర్న్ ఎక్కించేసేయాలి. ఇప్పుడు బ్రేక్ షూస్ మనం ఎట్లాగో ఓపెన్ చేసి ఉన్నాయి కాబట్టి దీనిని మనం కంపల్సరీగా క్లీన్ చేసుకోవాలి. కంప్లీట్గా క్లీన్ చేసేసుకొని బ్రేక్ షూస్ని ఎమరీ పేపర్ పెట్టేసి క్లీన్ చేసేసుకొని అలాగా వీల్ తీసుకొచ్చి వీల్ కూడా ఎక్కిద్దాం. ఇలా వీల్ కూడా ఒకసారి కంప్లీట్గా క్లీన్ చేసుకుందాం. లోపల మనం ఒక్కసారి బ్రేక్ సౌండ్ వస్తుంటుంది కదా, ఎమరీ పేపర్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకొని అప్పుడు బ్రేక్ మళ్ళీ బ్రేక్ షూ పెట్టేసుకుందాం. బ్రేక్ షూ పెట్టేసేసి మళ్ళీ యాక్సిల్ పెట్టి టైట్ చేసేసుకోవటమే ఇంకా. సో మీటర్ ఉంటుంది కాబట్టి మీటర్ అనేది ఆ చిన్న స్టెప్ ఉంటుంది, జాగ్రత్త చూసుకొని పెట్టుకోండి. సో యాక్సిల్ పెట్టేసేసి ఇప్పుడు పైకి లేపేసి పైకి టైట్ చేసేసుకుందాం మళ్ళీ. సో బోల్ట్ వచ్చిన తర్వాత ఇంతే భయ్యా, మీకు షాక్ అబ్జర్వర్ ఆయిల్ సీల్ వేయటం అనేది ఇంతే. ఇక ఈ బోల్ట్కి మనం నట్ వేసేసుకున్న 19 నట్ ఉంది కదా, 19 నట్ వేసుకుని టైట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది భయ్యా మీకు thank you భయ్యా, మీరు అడిగినందుకు నేను క్లియర్గా చూపించానని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా చెప్పండి. ఇది చాలా కొత్తగా వాళ్ళు నేర్చుకునే వాళ్ళకి కూడా అర్థమవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఒకసారి చూస్తే సరిపోతుంది ఈ వీడియోని మ్యాక్సిమం కొత్త వాళ్ళు. సో ఇది ఆ షాక్ అబ్జర్వర్ ఆయిల్ సీల్ మార్చడం అనేది. సో రెండోది కూడా అంతే ఉంటుంది. సో ఇప్పుడు దాకా చూసినందుకు thank you భయ్యా, thank you so much.